ఈరోజు బడి పిలుస్తోంది, ఇంగ్లీష్లో ఫైట్ ఫర్ రైట్స్. సో ఈ షార్ట్ ఫిలింకు ఢిల్లీలో N H R C National Human Rights Commission వారు నిర్వహించినటువంటి లఘు చిత్ర పోటీల్లో సో ఆంధ్రప్రదేశ్ అయినటువంటి అనంతపూర్ జిల్లాకు ప్రత్యేకంగా ద్వితీయ బహుమతి రావడం చాలా ఆనందంగా ఆనందాన్ని కలిగించే విషయం. అదేవిధంగా ఆ షార్ట్ ఫిలిం నిర్వహణకు సో డిఓపిగా పవన్ లింగాల గారు, తర్వాత డైరెక్టర్ తరిమెల రాజు గారు, అందులో నటించినటువంటి జర, సో సాకే సుధాకర్, మరి సుధాకర్ రాజు, కమల్నాథ్, సో అందరూ కూడా వారి వారి యొక్క పాత్రలో లీనమై సో ఇంతటి ఘన విజయానికి కృషి చేయడం జరిగింది. సో టీం సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఎలక్ట్రిక్ మీడియా, ప్రింట్ మీడియాకి స్వాగతం చెప్తున్నా. మరి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరిగినటువంటి లఘు చిత్రాల పోటీలో ఎన్హెచ్ఆర్సి హ్యూమన్ రైట్స్ కమిషన్ వారు, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వారు ఏర్పాటు చేసినటువంటి లఘు చిత్ర పోటీలలో మన అనంతపురం జిల్లా నుంచి బడి పిలుస్తోంది అంటే అక్కడ పంపించినప్పుడు దానికి ఫైట్ ఫర్ రైట్స్ అని పేరు పెట్టడం జరిగింది. మన ఆంధ్రాలో బడి పిలుస్తోంది అని పేరుతో పెట్టడం జరిగింది. మరి ఫైట్ ఫర్ రైట్స్ అనే ఒక లఘు చిత్రానికి ద్వితీయ బహుమతి రావడం నిజంగా మాకు చాలా సంతోషకరమైన విషయం. నిన్న నాలుగు గంటలకి మాకు మెయిల్ రావడం జరిగింది. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్కి వచ్చినట్లు, అది మన ఆంధ్రప్రదేశ్కి ద్వితీయ బహుమతి వచ్చినట్లు వారు ప్రకటించినట్లుగా తొందరలో ఢిల్లీలో మేము అవార్డు తీసుకోలేక తీసుకోబోతున్నాము. అంతేకాకుండా ప్రైజ్ మనీగా లక్షా యాభై వేల రూపాయలని ప్రకటించడం జరిగింది ఎన్హెచ్ఆర్సీ వాళ్ళు. నిజంగా ఇది చాలా సంతోషకరమైన విషయం, మనమంతా చాలా సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయం. ఎందుకంటే సాధారణంగా రెండు వేల పదహైదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు పది సంవత్సరాల పాటు లఘు చిత్రాల పోటీలు జరుగుతూనే ఉన్నాయి. మరి మనకి ఈసారి ద్వితీయ బహుమతి రావడం చాలా సంతోషం. అంతేకాకుండా మొదటి బహుమతి జమ్మూ కాశ్మీర్కి రావడం జరిగింది, మూడవ బహుమతి తమిళనాడుకు ఇవ్వడం జరిగింది. మరి ఈ ఫైట్ ఫర్ రైట్స్ లఘు చిత్రంలో నటించినటువంటి నటీనటులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
నా పేరు పవన్. నేను ఈ ఫైట్ ఫర్ రైట్స్ మూవీకి డిఓపిగా చేశాను, అలాగే ఎడిటింగ్ వర్క్ కూడా చేశాను. ఈ అవార్డు రావడం మాకు నిజంగా చాలా సంతోషం కలిగించింది. ఎందుకంటే మేము ఈ అవార్డు ఎప్పుడైతే ప్రకటించినారంటే నిన్న తెలియజేసిన విషయం మాకు అన్న తెలియజేశాడు. ఆ వెంటనే మేము చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యాము. ఎందుకంటే ఈ అంత ఎగ్జైట్ ఎందుకు ఫీల్ అయినామంటే మేము ఈ షార్ట్ ఫిల్మ్ రెడీ చేసింది ఈ అవార్డు కోసం. అదే ఇంతకుముందు అల్లు అర్జున్ సినిమా కోసం చెప్పాడు కదా అవార్డు కోసం అని చెప్పి, అలా మేము గర్రిగేసుకుని అవార్డుని కొట్టాము. అది రావడం మాకు చాలా సంతోషంగా అనిపించింది. అంటే ఈ గల్లీలో వచ్చే అవార్డుల కన్నా మాకు ఆ ఢిల్లీలో అవార్డు చాలా మంచి పేరు తెచ్చిందని మేము అనుకుంటున్నాము. ఈ టీమ్ ఎఫెక్ట్ చాలా అద్భుతంగా ఉందన్నమాట. అంటే ఒకరి వల్ల కాదు, ఇది అంతా కూడా టీమ్ ఎఫెక్ట్ చాలా ఉంది. ప్రతి ఒక్కరు కూడా నాకు ఒక చిన్న రోలు, నా చిన్న పాత్ర అని ఇక్కడ లేదనమాట. అందరూ సమానంగా ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు సహకరించుకొని హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు న్యాయం చేయడం జరిగింది. అందువల్ల ఇంత సక్సెస్ జరిగింది. ఇక్కడ ఎవరు పెద్ద చిన్నది ఎక్కడ లేదనమాట. టీమ్ ఎఫెక్ట్ మొత్తం అంతా కూడా. Thank you so much sir, ఈ టీం కోసం అంతా కూడా thank you so much అండి.
అందరికీ నమస్కారం. నా పేరు జారా. నేను బడి పిలుస్తుంది అనే షార్ట్ ఫిలింలో నటించాను. ముఖ్యంగా డైరెక్టర్ తరిమేల రాజు అంకుల్కి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, ధన్యవాదాలు అంకుల్. నాకు ఆ, డైరెక్టర్ గారిని పరిచయం చేసిన వలి అన్నకి thank you so much. నన్ను ఇంతగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఆ, బడి పిలుస్తుంది అనేది ఒక child awareness, child marriages awareness గురించి చేసింది. ఇది సెకండ్ ప్లేస్ తెచ్చుకున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. Thank.